మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ ఉదయకాలం దేవుని వాక్యాన్ని ధ్యానిందాము. ఆదికాండము 27వ అధ్యాయము 27వ వచనం. అతడు దగ్గరకు వచ్చి అతన్ని ముద్దు పెట్టుకొనెను. అప్పుడు అతడు అతని వస్త్రముల వాసన చూసి అతని దీవించిట్లనెను, ఇదిగో నా కుమారుని సువాసన యెహోవా దీవించిన చేని సువాసన వలెనున్నది. ఆకాశపు మంచును, భూసారమును, విస్తారమైన ధాన్యమును, ద్రాక్షారసమును దేవుడు నీకు అనుగ్రహించునుగాక. జనములు నీకు దాసులగుదురు, జనములు నీకు సాగిలపడుదురు. నీ బంధువులకు నీ వేలికి వయ్యుందువు. నీ తల్లిపుత్రులు నీకు సాగిలపడుదురు. నిన్ను శపించేవారు శపించుదురు, నిన్ను దీవించేవారు దీవించబడును. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడి దినాన మనతో మాట్లాడుచున్న మాట, ఇస్సాకు వృద్ధాప్యం మందు ఉన్నాడు. ఆయన చివరి దినాలలో ఉంటుండగా తన బిడ్డలకు ఆశీర్వాదం ఇవ్వాలని ఆశపడ్డాడు. ఆ బిడ్డలను దీవించాలని ఆశపడ్డాడు. అయితే పెద్ద కుమారుని పిలిచి, నీవు నాకు రుచికరమైన భోజనం ఏర్పాటు చెయ్యి, సిద్ధపాటు చెయ్యి, నేను నిన్ను దీవిస్తాను నా కుమారుడని పెద్ద కుమారుడితో చెప్పాడు. అయితే ఆ మాటలు ఇస్సాకు భార్య రిబ్కా విని తన చిన్న కొడుకు అంటే ఎంతో ప్రేమ గనుక ఆ కుమారుని పిలిచి, మీ తండ్రి గారు ఈ మాటలు చెప్పారు గనుక ఆ దీవెనేదో నీ మీదకు వస్తుంది, నువ్వు వెళ్ళి 2 మేకపిల్లలను తీసుకురా, నేను మంచి వంట పదార్థములు ఏర్పాటు చేస్తాను, అప్పుడు నిన్ను మీ తండ్రి దగ్గర పంపించి ఈ భోజనము చేసిన తర్వాత నీకు దీవెనలు ఇస్తాడని చెప్పినప్పుడు ఆయన భయపడ్డాడు. రుచికరమైన వంట తయారు చేసిన తర్వాత ఇస్సాకు దగ్గరికి యాకోబును పంపింది. ఆయన దీవించటం మొదలుపెట్టాడు. ఎటువంటి దీవెనండి! జనములు సాగిలపడుదురంటూ ఉన్నాడు. ఆకాశపు మంచు భూసారము, విస్తారమైన ధాన్య ద్రాక్షారసములు దేవుడు నీకు అనుగ్రహిస్తాడని దీవించేశారు. ప్రియులారా, దీవెన ఎంతో విలువైనదండి. దేవుని సన్నిధిలో దీవించబడే వారిగా ఉండాలి తప్ప దేవుని కోపానికి గురయ్యే వారికి ఎన్నడూ ఉండకూడదని ప్రభు పేట మనవి చేస్తున్నాను. యాకోబు దీవెన పొందాడండి. యాకోబు దీవెన ఈ ప్రపంచానికి ఎంతో శ్రేష్టమైనదిగా మారింది. కారణం ఏమిటంటే యాకోబు దీవెన ద్వారా యాకోబు సంతతి దీవించబడి ఇశ్రాయేలుగా మారిపోయారు. అటువంటి గొప్ప దీవెన దేవుడు వారికి అనుగ్రహించారు. దేవుడు అనుగ్రహించిన ఆ దీవెనను తండ్రి ద్వారా కుమారుడు పొందుకున్నాడు. కాబట్టి మనం ఎల్లప్పుడూ దీవించే వారిగా మారేవారిగా ఉండాలి తప్ప దేవునిని బాధ పెట్టేవారికి ఎన్నడూ ఉండకూడదని ప్రభు పేరిట మనవి చేస్తూ, ఎల్లప్పుడూ మన భక్తి జీవితము దీవెనకరంగా మారి ముందుకు సాగిపోవాలని కోరుకుంటే మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థనండి. అత్యంత కృప కలిగిన దేవా, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రములు. నాయన యాకోబుని తన తండ్రి దీవించినప్పుడు ఎంతో దీవించబడ్డాడు, ఉన్నతమైన వాడిగా ఆశీర్వదించబడ్డాడు. మా జీవితాలు మా తండ్రివైన మీరు ఎల్లప్పుడూ మమ్మల్ని దీవించేవారిగా మీరు ఉన్నందులకై స్తోత్రములు. మీకు లోబడి జీవించే జీవితం అందరికీ దయచేయమని, ఎవరే కష్టములు బాధలు ఇబ్బందులు ఉన్నారు వారికి మీ కృపా సహాయం పంపించమని, ఈ దినము దీవెనకరంగా మార్చమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడి నిండారుగా మనం దీవించునుగాక. ఆమేన్.